నమస్తే, welcome to metro Udayam news. మత సామరస్యానికి ప్రతీకగా రంజాన్ పండుగ దావత్ ఏ ఇఫ్తార్ విందు ఆదివారం రోజున వర్ధన్నపేట మండల పరిధిలోని ఉబ్బరపల్లి క్రాస్ రోడ్ గల కళ్యాణ లక్ష్మి గార్డెన్స్ నందు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన దావత్ ఏ ఇఫ్తార్ విందులో ముఖ్య అతిథులుగా వరంగల్ ఎంపీ కడియం కావ్య, టెస్కాబ్ చైర్మన్ మార్నేని రవీందర్రావు, జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవితో కలిసి వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు పాల్గొన్నారు. అనంతరం సామూహిక నమాజ్ అనంతరం ఉపవాస దీక్ష చేపట్టిన ముస్లిం సోదరులకు ఫలహారాలు తినిపించి ఉపవాస దీక్ష విడిపించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కార్యక్రమంలో వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి ఎర్రబెల్లి స్వర్ణ, అడిషనల్ కలెక్టర్ సంధ్యారాణి, ఎంఆర్ఓలు, మున్సిపల్ కమిషనర్ అధికారులు, మండల అధ్యక్షుడు ఎద్దు సత్యనారాయణ, మహమ్మద్ చోటు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అబ్బిడి రాజిరెడ్డి, బింగిలి వెంకట్రామ్, నరసింహారెడ్డి, ఐనవోలు గుడి చైర్మన్ ప్రభాకర్, కాంగ్రెస్ నాయకులు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, మహిళలు, యూత్ నాయకులు పాల్గొన్నారు.
మాసం చాలా పవిత్రమైన ఈ నెల రోజులు అంటే ఫార్టీ డేస్, సుమారుగా నలభై రోజులు ఏదైతే ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ యొక్క రంజాన్ మాసాన్ని పాటిస్తారు. సో ఈరోజు మనము ప్రభుత్వ తర అధికార అధికారికంగా మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల అనుసారంగా మా యొక్క వర్ధన్నపేట నియోజకవర్గంలో సోదరులకు అందరికీ కూడా ఈరోజు ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఇఫ్తార్ విందులో జిల్లా కలెక్టర్ గారు, అధికారులు, తర్వాత మా ఎంపీ గౌడ గౌరవ ఎంపీ గారు, అలాగే జిల్లా మా స్వర్ణమ్మ గారు, టెస్కాబ్ చైర్మన్ రవీందర్రావు గారు, ఇంకా అధికారులు, అన మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు అందరూ కూడా దగ్గరుండి సోదరులకు భోజనాలు వడ్డించడం, వారిని ఈ యొక్క ఈదుల్ ఫితర్ అంటే వచ్చే రంజాన్ మాసం ఇంకొక ఇంకో వారం పది రోజులు ఉంది. మళ్ళీ మనమేమో హిందువులందరం కూడా సూర్య భగవాన్ని మొక్కుతాం, వారు చంద్రుణ్ణి మొక్కుతారు. ఈ యొక్క తొమ్మిదో నెల మాసంలో వచ్చే వారికి ఏదైతే ఈదుల్ ఫితర్ ఉందో ఆ యొక్క ఈదుల్ ఫితర్ను అనుసరించుకొని నలభై రోజులు వారు ఉపవాసాలుండి భక్తి శ్రద్ధలతో అందరూ కూడా అన్ని కుటుంబాలకు కూడా మంచి జరగాలని, అలాగే ఈ ఈదుల్ ఫితర్ రోజు లేని వారికి అంటే ఎవరైతే అత్యంత పేద వర్గాలు ముస్లిం సోదరులు ఉంటారో వారికి బో అన్ని విధాల అల్లా సాయం చేయాలని, అలాంటి కాంగ్రెస్ పార్టీ మా కాంగ్రెస్ పార్టీ ముస్లిం సోదరులను ఎప్పుడు కూడా హక్కున చేర్చుకొని వారికి నలభై రెండు పర్సెంట్ ఇవ్వడం జరిగింది. అందులో నలభై రెండు బీసీ కులగణనలో వారిని కూడా ముస్లిం సోదరులను కూడా కలపడం జరిగింది. ఎవరైతే బీసీ సోదరులో ఉన్న ముస్లిం సోదరులను, అలాగే ఫోర్ పర్సెంట్ ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో రిజర్వేషన్ ఫోర్ పర్సెంట్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. మొన్న అసెంబ్లీలో బిల్లు నమ్ము పాస్ చేపించి పార్లమెంటుకు పంపించడం జరిగింది. సో మా అందరి పక్షాన, ముస్లిం సోదరుల పక్షాన వా బిల్లును పాస్ చేయవలసిన బాధ్యత బీజేపీ పార్టీ మీద పార్లమెంట్లో నరేంద్ర మోడీ మీద ఉంది. అప్పుడు తెలుస్తుంది ముస్లింల పట్ల వారికి ఉన్న ప్రేమ ఎలాంటిదో తెలిసిపోతుంది. కాబట్టి ఈ ఈదుల్ ఫితర్ను అనుసరించుకొని ఏదైతే ముస్లిం సోదరులు చేసుకుంటున్న పండుగకు మీ అందరం కూడా వారికి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల పార్టీ. సో వారు ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉంటారు, మేము వారికి అండగా ఉంటాం. వారి యొక్క ఆశీర్వాదాలు, అల్లా ఆశీర్వాదం మా అందరిపైన ఉండాలని ఈరోజు భక్తి శ్రద్ధలతో వారిని నమాజ్లో మేము కూడా భాగస్వాములమై వారితో ఈరోజు విందు ఆర్గనించడం జరిగింది. Thank you. జై హింద్.
ఇక్కడ ముస్లిం సోదరులందరికీ కూడా ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది మన స్థానిక ఎమ్మెల్యే నాగరాజు గారి ఆధ్వర్యంలో. అట్లాగే వరంగల్ డిసిసి ప్రెసిడెంట్ స్వర్ణమ్మ గారు కూడా ఉన్నారు. రంజాన్ అంటే అందరు కూడా చాలా ఆనందంగా జరుపుకుంటారు ముస్లిం సోదరులు. వాళ్ళ కుటుంబాలలో కూడా సుఖ సంతోషాలు ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ రానున్న రోజులలో కూడా ఇంకా అనేక సంక్షేమ పథకాలు ముస్లిం సోదరులకి వారి కుటుంబ సభ్యులకి చేరే విధంగా మన ప్రభుత్వము ఉంటుంది అని అందరికి తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికీ కూడా హజ్ యాత్రలకు వెళ్ళినా కూడా అంతకుముందు ప్రభుత్వం కంటే ఇప్పుడు ఎక్కువ సబ్సిడీ ఇవ్వడం కానీ లేకపోతే ఎక్కువ వారికి అందుబాటులో ఉంచుతున్నారు. ప్రతిదీ కూడా ప్రతి చోట కూడా ఇఫ్తార్ విందులలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా ముస్లిం సోదరులు అండదండగా ఉన్నారు. వాళ్ళని కోరుకునేది ఏంటంటే ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని ఇలాగే ఆశీర్వదిస్తూ మీరు మాతోటి ఉండాలి, మేము మీతో ఉండాలని కోరుకోవడం జరిగింది. అందరికీ కూడా మరోసారి రానున్న రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Chicken ज़्यादा खिलाओ अपने बच्चों को।